విశాఖలో దారుణం చోటు చేసుకుంది. చిన్నగదిలి రూరల్ తహసీల్దార్ రామయ్య దారుణ హత్యకు గురయ్యాడు. కోమది చరణ్ క్యాస్టిల్ అపార్ట్మెంట్ గేటు ముందే గుర్తు తెలియని వ్యక్తులు తహసీల్దార్పై రాడ్డుతో దాడి చేశారు. దీంతో రామయ్య అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. చికిత్స నిమిత్తం స్థానికులు ఆసుపత్రికి తరలించారు. అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రామయ్య మృతి చెందాడు.
అయినా మా తమ్ముడు సార్, ఇక్కడ లోకల్ చినగదిలి ఎంఆర్ఓగా వర్క్ చేసాడు. నిన్నే మొన్నే ట్రాన్స్ఫర్ అయింది, విజయనగరం జాయిన్ అయ్యాడు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి నువ్వు కిందకి రా, నీతో మాట్లాడాలంటే నైన్ థర్టీ టెన్ ఆ ప్రాంతంలో ఆయన కిందకి దిగడం జరిగింది సార్. కిందకి దిగిన తర్వాత ఎవరో వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఆయన మాస్క్లో వచ్చి రాడ్డుతో ఎదురు కొట్టబోయి అడ్డుకుంటే ఇలా వెనక్కి తిరిగేసరికి తల మీద కొట్టి ఏదో డిస్కస్ చేసి డిస్కస్ చేసిన తర్వాత ఆయనకి కింద పడిపోయిన తర్వాత ఐదు సార్లు రాడ్డుతో బలంగా కొట్టడం జరిగింది సార్. కొట్టడం జరిగితే అక్కడికక్కడ ఆయన ఇది బాడీ చనిపోవడం జరిగింది.
మీకు ఏ ప్రాంతంలో తెలిసింది సార్? ఎన్ని గంటల ప్రాంతంలో తెలిసింది? మీరు ఉండేది ఎక్కడ?
నాకు పదిన్నర ఆ ప్రాంతంలో.
మీరు మీరు ఉండేది ఎక్కడ?
మేము ఉండేది ఎంవీపీ సార్. మాకు ఫోన్ చేశారు, మా మేనగోడలు ఫోన్ చేసింది.
ఓకే. అసలు గత ఇంతకుముందు ఎవరి మీద అనుమానాలు కానీ ఏమైనా ఉన్నాయా సార్? ఏమైనా?
ఇంతకుముందు ఒక పదిహేను రోజుల క్రితం కలిసినప్పుడు పని ఒత్తిడి ఎక్కువ ఉందని, పని చేయలేకపోతాను, ఇబ్బందిగా ఉందని చెప్పడం జరిగింది. కానీ ఇంకా ఇవన్నీ ఏం చెప్పలేదు, ఎలాగ ట్రాన్స్ఫర్ అయిపోతాను వెళ్ళిపోతున్నాను అన్నాడు తప్ప ఇంకేమీ చెప్పలేదు. ఎవరి మీద అనుమానాలని కానీ ఏదైనా కానీ ఏ రోజు మా దగ్గర ప్రస్తావించలేదు. కాకపోతే పని ఒత్తిడి తీవ్రంగా ఉంది, ఇబ్బంది పడుతున్నాం అని అయితే చెప్పడం జరిగింది.
ఇప్పుడు
పని ఒత్తిడి అంటే రాజకీయ పరంగా లేకపోతే మామూలు?
పని ఒత్తిడి అన్నారు రాజకీయంగాని కానీ ఇలాగని కానీ అలాగని ఏం మా దగ్గర ఏం చెప్పలేదు.
ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యింది అంటున్నారు సార్, ఎక్కడ ట్రాన్స్ఫర్ అయ్యింది?
ఇది విజయనగరం జిల్లా బొండపల్లి.
ఉమ్. వాచ్మెన్ తెలిపిన వివరాల ప్రకారం మీకు ఏమైనా మీకు ఎవరైనా చెప్పారా ఏమైనా?
వాచ్మెన్ ఆయన ఇన్నోసెంట్లా ఉన్నాడు. ఆయన ఏదో ఒకటి కరెక్ట్గా తెలియదు, ఎవరో వచ్చారు, పిలిచారు, వెళ్ళారు, మాట్లాడు. సీసీటీవీ ఫుటేజ్ మనం అబ్జర్వ్ చేసిన తర్వాత దాన్ని చూస్తే మనకు క్లియర్గా ఎవరు ఉద్దేశపూర్వకంగా ఇదంతా ప్లాన్ ప్రకారం చేసినట్టే మనకు అర్థమవుతుంది.
ఆల్రెడీ ఘటనా స్థలానికి సిపిను, డీసీపీ, పెద్ద స్థాయి లెవెల్ పోలీస్ అధికారులు అందరూ పాల్గొన్నారు. వాళ్ళు ఏమైనా మీకు ఏమైనా చెప్పడం జరిగింది సార్ ఏమైనా?
ఇంకా వాళ్ళు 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 ఎంక్వైరీలో వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు అమితమైన నమ్మకం ఉంది కాబట్టి ఆయన న్యాయం చేస్తారని దోషులను పట్టుకొని ఇరవై నాలుగు గంటలు చేస్తామని ఇప్పుడే సిఐ గారు కూడా చెప్పడం జరిగింది. ఏదో ఒక క్యాపిటల్ సిటీ అనుకుని ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఒక మండల మెజిస్ట్రేట్కే సెక్యూరిటీ లేని పరిస్థితిగా ఉన్నప్పుడు ఇంకెవరు ఉద్యోగాలు చేసి, ఇప్పుడు చిన్న పిల్లలు ఇద్దరు, ఇంకా త్రీ ఇయర్స్ బాబు, ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అమ్మాయి, ఇద్దరు పిల్లలు. ఆయన ఎంతో భవిష్యత్తు ఒక కలెక్టర్ స్థాయికి వెళ్ళవలసిన వ్యక్తి. గ్రూప్ వన్ కూడా సెలెక్ట్ అయ్యాడు ఆయన.
అంత తెలివైన వ్యక్తి, అంత ఇది నిర్దాక్షిణ్యంగా ఇటువంటి కార్యక్రమాలు వచ్చి ఒక సిటీ నడిబొడ్డులో క్యాపిటల్ పెడతామని మనకు ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఇది జరిగితే.
ఎన్ని సంవత్సరాలు సర్వీస్ అయింది? సర్వీస్ ఎన్ని సంవత్సరాలు?
ఇంకా సర్వీసింగ్కి ఇరవై ఎనిమిది సంవత్సరాల సర్వీస్.
ఇప్పుడు చేసింది ఎంతవరకు చేసింది?
ఇప్పుడు చేసింది ఒక ఎనిమిది సంవత్సరాల సర్వీస్.
ఎక్కడ పని చేశారు?
ఇక్కడ రణస్థలము, లావేరు.